Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్ట్ రెసిపీ కమ్మని పప్పును ప్రిపేర్ చేసుకుందామండి. సీజనల్గా దొరికే ఉసిరికాయలతో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. ఈరోజు కూడా ఉసిరికాయలతో కమ్మని పప్పును ప్రిపేర్ చేసుకుందాం. ఈ పప్పు రైస్కే కాదు, చపాతీ, రోటీ, పుల్కా, దోశ ఇలా దేనికైనా కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. ఒక గ్లాస్ కందిపప్పు క్వాంటిటీకి నాలుగు ఉసిరికాయలు తీసుకున్నాను. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక రెండు పెద్ద టమాటోల్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు కందిపప్పుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుందాం. ఇది టీ గ్లాస్ అన్నమాట. ఒక గ్లాస్ కందిపప్పుని శుభ్రంగా కడిగేసుకుని రెండు సార్లు ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసుల వాటర్ వేస్తున్నానండి. కొద్దిగా ఉల్లిపాయలను కూడా వేసేసుకుందాం. కట్ చేసి రెడీగా ఉన్న ఉసిరికాయ ముక్కల్ని, టమాటో ముక్కల్ని వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. ఒక గ్లాస్ కందిపప్పుకి నాలుగు ఉసిరికాయలైతే పులుపు సరిగ్గా సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసేసుకుందాం. ఒకటిన్నర table spoon red chilli powder వేస్తున్నానండి. ఈ చిల్లీ పౌడర్ చాలా స్పైసీగా ఉంది. మీరు పచ్చిమిర్చిని వేసుకోవచ్చు, రెడ్ చిల్లీని కూడా వేసేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగినట్టు వేసేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. ఐదు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే కందిపప్పు మనకు చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ తగినట్టు సాల్ట్ను వేసేసుకొని పప్పునంతా మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెత్తగా మెదిపేసుకొని పప్పుకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకుందాం. ఒక పది వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని బాగా వేయించేసుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ మైన ఇంగువను కూడా యాడ్ చేసుకున్నామంటే పప్పు చాలా బాగుంటుందండి టేస్ట్. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మెదిపేసి పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకుని కలిపేసుకుందాం.
కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కొద్దిగా ఉడుకు వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు, రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. కమ్మ కమ్మని ఉసిరికాయలతో చేసిన పప్పు రెసిపీ మనకు రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసుకుందాం. ఈ పప్పు రైస్కే కాదు, చపాతీ, రోటీ, పుల్కా, దోశకు కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ కూడా కదా. మనకు సీజనల్గా దొరికే ఉసిరికాయలతో ఏదో ఒక రెసిపీని ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.